పార్టీ సీనియర్ నాయకులు బీబీజీ తిలక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, జోహార్ కామ్రేడ్ రాజయ్య గారు, సాధిస్తాం సాధిస్తాం నీ ఆశయాలను.
మళ్ళీ అందరూ వస్తారు అయిపోయినాక. అందుకే అందరూ అందరూ అయిపోయినాక ఓన్లీ రెడ్డి గారు లాంటి పెద్ద.
అనుకుంటాం ఎంత పెద్ద చెట్టు ఎందుకు కూలిపోయింది అనుకుంటాం. కొన్ని చిన్న చెట్లు పెద్ద గాలి కాదు, ఆ చెట్టుకున్న ఏళ్ళు ఎంత.
మన సిపిఎం పార్టీ ముద్దుబిడ్డ, ఆదివాసీ నాయకుడు, ఎక్కడో చిన్నమట్టపల్లి నుండి సర్పంచ్గా గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల మన్నన పొంది డివైఎఫ్ఐ నుంచి ప్రారంభించి సిపిఎం పార్టీ రాష్ట్ర స్థాయి వరకు ఎదిగి ప్రజా సమస్యలే తన ధ్యేయంగా నిరంతరం ప్రజాసేవకి అంకితమై కరోనా మహమ్మారి వలన తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ప్రజల్లో తిరగటం కారణంగా కరోనా వచ్చి కాబట్టి మన సున్నం రాజయ్య గారు మరణించి ఈ రోజుకి నాలుగు సంవత్సరాల అవస్థ ఉంది. గత మూడు సంవత్సరాల కాలంలో ఎన్నికలని, కరోనా సందర్భంలో వర్ధంతి సభలు మనం కొన్ని జరుపుకోలేకపోయాం. ఇప్పుడు ఖచ్చితంగా మహానాయకుడు, ఆ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడికి నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో మన పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన వర్ధంతి సభ నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మన పార్టీ ఆల్ ఇండియా నాయకులు మనందరికీ పరిచయం, సిఐటియు ఆల్ ఇండియా కార్య కోశాధికారి కామ్రేడ్ ఎం సాయిబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ అన్నం అన్వర్ బేగం కనకయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు, మన నియోజకవర్గ కన్వీనర్ మచ్చా వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన అమరజీవి కామ్రేడ్ సున్నం రాజయ్య గారి నాలుగవ వర్ధంతి సభని మనం ఇక్కడ నిర్వహించుకోవటం, అలాగే ఇప్పటి వేదిక మీద పరిచయం చేసిన పట్టణ కార్యదర్శి సభ్యులు సభ్యులు వెంకటరామారావు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అమరజీవి కామ్రేడ్ సున్నం రాజయ్య గారి నాలుగవ వర్ధంతి సభని ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. మనందరికీ తెలుసు, రాజయ్య గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా పదిహేను సంవత్సరాల పాటు ఈ ఏజెన్సీ ప్రాంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పది సంవత్సరాలు, విడిపోయిన తర్వాత తెలంగాణకు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఎంతో నీతి నిజాయితీగా నిబద్ధతగా ఏదైతే మార్క్సిస్టు సూత్రాలను పాటిస్తూ ఆ విధంగా పదిహేను ఏళ్ళ పాటు ఎమ్మెల్యేగా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎప్పుడు కూడా నోట్లో నాలుగులాగా ఏ సమస్య వచ్చినా నేను ఉన్నానని చెప్పి అతి సామాన్యమైన జీవితం గడిపి ఈ కరోనా మహమ్మారితో రెండు వేల ఇరవై ఆగస్టు మూడున అమరులైనారు. వారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ముందుగా మన సాయిబాబా గారు, జిల్లా కార్యదర్శి కనకయ్య గారు, మచ్చా గారు, మిగతా సెక్రటరీ సభ్యులు అందరూ కూడా వచ్చి.
మన పార్టీ నాయకులు భద్రాచలం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కామ్రేడ్ రాజయ్య గారి వర్ధంతి సభకు హాజరైనటువంటి కామ్రేడ్స్ అందరికీ అభినందనలు. కామ్రేడ్స్, నేను కూడా అనుకోకుండా రాజయ్య గారి వర్ధంతి సభలో పాల్గొనే అవకాశం వచ్చింది. యాక్చువల్గా ఈరోజు మన సింగరేణి పరిరక్షణ యాత్ర సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ సందర్భంగా మణుగూరు వచ్చాను. ఈరోజు వర్ధంతి కాబట్టి ఈ వర్ధంతిలో రాజయ్య గారికి నివాళులు అర్పించడానికి నాకు కూడా అవకాశం వచ్చింది. మనందరికీ తెలుసు రాజయ్య గారి గురించి, ఇక్కడ తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. సిపిఎం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకత్వంలో ఒక ముఖ్యమైనటువంటి నాయకుడిగా అభివృద్ధి అయ్యాడు. భద్రాచలం నియోజకవర్గానికి శాసనసభ సభ్యుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, కొత్త తెలంగాణలో ప్రాతినిధ్యం వహించారు. అట్లే మన పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి అనేక పోరాటాలు, పోలవరం ముంపు అటువంటి పట్టాలు రావాలనే ఒక సమరశీలమైన పోరాటం సిపిఎం నాయకత్వంలో జరిగింది. అలాంటి పోరాటానికి నాయకత్వం వహించాడు. అట్లనే మన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏ పోరాటం జరిగినా, అది కార్మిక రంగమైనా, వ్యవసాయ కార్మిక రంగమైనా, రైతు రంగమైనా, మహిళా సంఘం, విద్యార్థి యువజన, ఏ పోరాటమైనా కూడా ఆయన ముద్ర, ఆయన భాగస్వామ్యం అనేది ఉంది. అందుకనే మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాజయ్య గారు నిర్వహించినటువంటి పాత్ర ఒక గణనీయమైనటువంటి పాత్ర. పార్టీ అభివృద్ధి కోసం, ప్రజలను సమీకరించడంలో, ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించడంలో ఆయన పాత్ర మనందరం గుర్తించే పాత్ర. అందుకనే విశాఖపట్నం, శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ జిల్లా దాకా ఆయన ఆదివాసీ గిరిజన సంఘానికి నాయకుడిగా ఉన్నాడు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిగా ఉన్నాడు. సిపిఎం పార్టీ శాసనసభకి ప్రాతినిధ్యం వహించాడు. కాబట్టి ఏ జిల్లాలో ఎక్కడన్నా ఉద్యమాలు జరుగుతున్నా, పోరాటాలు జరుగుతున్నా, నిర్బంధం జరుగుతున్నా, ప్రభుత్వంతో రాయబారాలు చేయాల్సి వచ్చినా, ప్రభుత్వం యొక్క జోక్యాన్ని పెంచాల్సి వచ్చినా కూడా ఆయన యొక్క ప్రత్యక్ష భాగస్వామ్యం ఉండేది. ఇంత పెద్ద పని చేయాలంటే, ఇంత ముఖ్యమైన బాధ్యతను నిర్వహించాలంటే ముందు ఒక మనిషికి కావాల్సింది ఏంటంటే ఓపిక, అలాగనే విశ్రాంతి లేకుండా పనిచేయేటువంటి అలవాటు కావాలి. ఎందుకంటే ఎప్పుడైతే శరీరం విశ్రాంతిని కోరుకుంటుందో ఇన్ని పనులని ఏకకాలంలో చేయటం కుదరదు. అందుకనే నేను చూసిన రాజయ్య గారు నిరంతరం ప్రజా పోరాటాల్లో పనిచేస్తూ, ఒకవైపు శాసనసభలో పాల్గొంటూ, మళ్ళీ శాసనసభ ముగియగానే శుక్రవారం, శనివారం నాడల్లా మళ్ళీ ఏ విఆర్పురమో లేకపోతే చర్లనో దుమ్ముగూడమో ఇలాంటి పోరాటాలకు వచ్చేవాడు. అంటే దీనికి ఏం కావాలి అంటే ఏం కావాలంటే మామూలుగా మనకి అనిపిస్తుంది పట్టుదల కావాలనిపిస్తుంది. ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే కష్టపడే తత్వం కావాలనిపిస్తుంటుంది. మూడోది ఏమంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలనే ఆ స్వభావం కూడా ఉంటుంది. ఇవన్నీ మనకి కొంతమందికి తక్కువ ఉంటాయి, కొంతమందికి ఎక్కువ ఉంటాయి. ఏంటంటే పట్టుదల ఉన్నా, విశ్రాంతి లేకుండా పనిచేసే అలవాటు ఉన్నా, ప్రజల దగ్గరికి వెళ్ళాలనే కోరిక ఉన్నా కూడా మార్క్సిజం లెనినిజం అనే సిద్ధాంతం కనుక ఎంత బలంగా ఉంటే అంత బలంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. నేను చూసినటువంటి రాజయ్య గారిలో మార్క్సిజం సిద్ధాంతాన్ని ఆయన మొత్తం ఆవరించుకొని పనిచేసినటువంటి వ్యక్తిగా నేను చూశాను. అందుకనే ఆ సిద్ధాంతం యొక్క ఔన్నత్యాన్ని కాపాడటం కోసం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక గట్టి ప్రయత్నం చేశారు. అందుకని.